జన్మదినం అని చెప్పి మనందరికీ తెలుసు. సాధారణంగా అందరూ కాస్త ఆర్భాటంగా జన్మదినం అంటే కొంచెం పండుగలాగా పార్టీలని ఇవన్నీ అవన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రస్థానం కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే వారి బాల్యం నుండి కూడా దేశ సేవకి అదే విధంగా సమాజ సేవకి అంకితమైనటువంటి వ్యక్తి, ఆర్భాటాలకి దూరంగా ఉండేటువంటి వ్యక్తి. అనేక సందర్భాల్లో వారు చెప్పారు, నేను ఒక పెట్టి పుచ్చుకుని నేను ప్రధానమంత్రిని అయ్యాను, తిరిగి నన్ను నేను ఒకవేళ నేను ప్రధానిగా లేకుండా పోయినప్పటికీ నేను అదే చిన్న పెట్టి పట్టుకుని నేను బయటకు వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పినటువంటి మాట. అది మాత్రమే కాకుండా పేదలకి నేను సేవ చేస్తాను, నా జీవితం అంతా కూడా పేదలకి అంకితం, ఎందుకంటే పేదరికాన్ని నేను అతి చేరువుగా చూశాను అని చెప్పి వారు చెప్పినటువంటి విషయం. వారు ఆది నుండి ఎప్పుడు అయితే వారు ముఖ్యమంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి మాత్రమే కాకుండా ప్రధాని అయ్యారు, అప్పటి నుండి కూడా వారి యొక్క పదవీ కాలంలో ఎప్పుడూ సమాజ సేవకి పెద్దపీట వేస్తూ పేదలకి, బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధంగా సేవ చేయాలనేటువంటి ధ్యాస వారికి ఎప్పుడు కూడా ఉండేది. ఇవాళ ప్రత్యేకంగా చూసినట్లయితే వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మహిళల యొక్క ఆరోగ్యం మీద ప్రత్యేకించి వారి దృష్టి కేంద్రీకరిస్తూ వైద్య శిబిరాలు నిర్వహించాలి అని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ దేశ జనాభాలోనే కాదు, విశ్వంలో కూడా, ప్రపంచంలోనే ప్రపంచ జనాభాలో సగభాగంగా మహిళలు ఉన్నారు. కనుక ఒక దేశం అభివృద్ధి చెందాలి అని అంటే 50%గా ఉన్నటువంటి మహిళా జనాభాని కనుక, మహిళా శక్తిని కనుక నిర్లక్ష్యం చేసినట్లయితే మనం ముందుకు వెళ్ళలేము అనేటువంటి విషయం మనకు తెలుసు. కనుక నరేంద్ర మోడీ గారు కూడా మహిళా సాధికారత మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరిస్తూ జన్ధన్ యోజన, జన్ధన్ ఖాతాల్లో 60% మహిళలు, అదే విధంగా వారికి మరుగుదొడ్ల నిర్మాణం, మరి ఎస్హెచ్జిస్ స్వయం సమూహ సంఘాల్లో ఉన్నటువంటి మహిళల్ని లక్పతి దీది లక్షాధికారిని చేయాలి అని చెప్పి ఆలోచించడం, డ్రోన్ దీదీలుగా వారిని తీర్చిదిద్దడం, ఇవన్నీ కూడా దేశం యొక్క అభివృద్ధిలో వారందరూ కూడా భాగస్వాములు కావాలి అనేటువంటి ఆలోచనతోటి మహిళా శక్తి నిర్లక్ష్యం చేయకూడదు, చేయలేము అనేటువంటి ఒక గట్టి ఆలోచనతోటే వారు మహిళా సశక్తీకరణ మీద వారు ప్రత్యేకించి దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఇవాళ మొదటి రోజు, ఇవాళ నుండి అంటే 17 సెప్టెంబర్ నరేంద్ర మోడీ గారి జన్మదినం నుండి అక్టోబర్ 2 మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం అక్టోబర్ 2వ తారీఖున, వారి ఇరువురి ఒకే రోజున. కనుక అప్పటి వరకు కూడా ఈ పక్షం రోజులు సేవా కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు కార్యకర్తలందరికీ కూడా ఇచ్చినటువంటి పిలుపు. ఎందుకంటే ఇందాక చెప్పినట్లుగా వారు ఆర్భాటానికి దూరం, కానీ సమాజ సేవకు మాత్రం ప్రతి కార్యకర్త అంకితం అవ్వాలి అనేటువంటి ఆలోచన. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం కూడా అదే, దేశం ముందు, పార్టీ తర్వాత, ఆ తర్వాతే వ్యక్తి అనేటువంటి ఆలోచన. కనుక దానికి అనుగుణంగా ఇవాళ వారి మొదటి రోజు, ఈ పక్షం రోజున మేము నిర్వహించేటువంటి సేవా కార్యక్రమాల్లో ఇవాళ మొదటి రోజున రక్తదాన శిబిరాలు దేశవ్యాప్తంగా కూడా విరివిగా చేయించాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను సోదరులు నరేష్ యాదవ్ గారిని నేను ప్రత్యేకించి అభినందిస్తున్నాను. ఒక కార్యకర్తగా వారు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఏదైతే పార్టీ విశ్వసించిందో దానికి అనుగుణంగా ఇవాళ నరేష్ యాదవ్ ఇంత చక్కగా ఒక క్యాంప్ నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి అవసరంలో ఉన్నటువంటి వారందరికీ కూడా వైద్య సహాయాన్ని అందిస్తూ ముందుకు వెళ్ళటం అనేది అది మన పెద్దలు స్కంద పురాణంలో చెప్పారు. దేహో దేవాలయ ప్రోక్త జీవో నారాయణ పరహ అని. అంటే ఈ దేహం ఆలయం అయితే ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ పరమాత్మతో సమానం అని. సో ఒక రకంగా ప్రత్యక్షంగా నరేష్ యాదవ్ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి సేవ చేసిన ఆయన పరోక్షంగా ఆ మనిషిలో ఉన్నటువంటి పరమాత్మకు సేవ చేసినట్లే. మానవ సేవ మాధవ సేవ అని ఏదైతే పెద్దలు చెప్పారో దానికి అనుగుణంగా కనుక నరేష్ యాదవ్ గారిని నేను ప్రత్యేకించి అభినందిస్తూ ఈ సేవా కార్యక్రమాలు ఇక్కడ వరకే పరిమితం చేయకుండా ఈ పక్షం రోజులు కూడా చేయాలి అని చెప్పి అభ్యర్థిస్తూ మరి ఒక్కసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.